నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnayak గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, రేపు బుధవారం విజయ ఏకాదశి, మరొకసారి మాఘమాస బహుళపక్ష ఏకాదశి వస్తోంది. అయితే విజయ ఏకాదశి పేరులోనే ఉంది, ఖచ్చితంగా విజయం మనకి రావాలి అని అంటే ఈ ఏకాదశిని మనం ఖచ్చితంగా పాటించాల్సినటువంటి తిథి.
అవును అవును అవును
ప్రతి ఏకాదశికి కూడా విశేషంగా మాట్లాడుతూనే ఉన్నాము.
అవును
ఆ ఏకాదశి వైశిష్ట్యాన్ని చెప్తూ ఉన్నారు, ఏం చేసుకుంటే ఎట్లాంటి బాధల నుంచి బయటపడచ్చు అని కూడా చెప్తున్నారు.
అవును.
సో చెప్పండి సార్, ఈ విజయ ఏకాదశి నాడు ఎట్లాంటి విధి విధానాల్ని పాటించాలి, ఎలా యూటిలైజ్ చేసుకోవాలి ఇదే?
తప్పకుండా అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే దీనికి విజయ ఏకాదశి అని పేరు ఎందుకు వచ్చింది అని చెప్పి చూసుకుంటే కనుక, విజయం సిద్ధించాలంటే మన ప్రయత్నము భగవంతుడి యొక్క అనుగ్రహము ఉండాలి అంటూ ఉంటాం.
అవును,
అంటే మన ప్రయత్నంతో మన ప్రయత్నం చేస్తున్నామంటే ఆ ప్రయత్నానికి ఉన్న శక్తి కూడా భగవంతుడే. ఎట్ ఏ సేమ్ టైం భగవత్ అనుగ్రహం లేనిదే మనకు విజయం సిద్ధించదు.
100.
అలా అయితే ప్రయత్నం చేసే ప్రతి ఒక్కరు సక్సెస్ అవ్వాలి కదా, అందరూ ప్రయత్నం చేస్తూనే ఉంటారు.
<laughs> అవును, అవును.
ఎందుకండి అన్నారు ఇలాగా అంటే, ప్రయత్న స్థానాన్ని, సక్సెస్ స్థానాన్ని, అదేవిధంగా భగవత్ స్థానాన్ని కొన్ని వీటిగా చెప్పారు జ్యోతిష్ శాస్త్రంలో. అదేమిటి అంటే సక్సెస్ స్థానం అనేటువంటి 11th house, అంటే ఆత్మకారకుడు ఈ విజయ ఏకాదశి నాడు లాభస్థానంలో ఉంటాడు. అంటే ఏంటి, కుంభరాశిలో ఉంటాడు ఆత్మకారకుడు.
న్యాచురల్ హౌసెస్ ఇవన్నీ కూడా.
న్యాచురల్ హౌజెస్సే. అదేవిధంగా ఈ యొక్క మన చంద్రుడు మనస్కారకుడు ఎవరైతే ఉన్నారో, ఇది కర్మకారక స్థానంలోని న్యాచురల్ 11th హౌస్లో రవి భగవానుడు ఉంటే, చంద్రుడు వచ్చేసి న్యాచురల్ భాగ్యస్థానంలో ఉంటాడు. అంటే న్యాచురల్ భాగ్యము అండ్ దేవతా సంబంధించిన స్థానంగా ధనుసు రాశిని చెప్తూ ఉంటారు, దైవానుగ్రహ స్థానంగా. దైవస్థానంలో మనస్సు, సక్సెస్ స్థానంలో రవి ఉన్నందుకు ఈ ఏకాదశి ఈ రెండు రాసుల్లో పడుతున్నందుకు దీన్ని విజయ ఏకాదశి అంటారు. అంటే విజయం పొందాలంటే ఏవైతే స్థానాలో ఆ స్థానాల్లో మనసు, ఆత్మ ఉన్నాయి కాబట్టి. అయితే ఇక్కడ <clears throat> మరి దీనికి ఏంటి పరిహారం, ఎలా చేసుకోవాలి, దీనికి పూజా విధానం ఏం చేయాలి అంటే, ఈరోజు ప్రత్యేకంగా శనగలు బెల్లంతో తయారు చేసినటువంటి పదార్థాన్ని దత్తాత్రేయుడికి మరియు ఈశ్వరుడికి నైవేద్యం పెట్టి శివ నామములు మరియు దాంతోపాటు విష్ణు సహస్రనామాలు చదవాలి.
చదివి ఆ బెల్లంతో కూడినటువంటి ఉంటాయి చూసారా శనగలు,
శనగలు ఉడకబెట్టేసినవా సార్? పచ్చి
ఉడకబెట్టిన శనగలు, లేకపోతే పల్లీలతో అయినా సరే పల్లి పట్టి చేస్తుంటారు సో వాటి దాంతోనైనా సరే తయారు చేసినటువంటిది పంచినట్లయితే ఈ దోషం అనేటువంటి తగ్గుతుంది.
పల్లీలు.
వీళ్ళ జన్మజాతకంలో ఒకవేళ ఏం చేసినా సక్సెస్ రావట్లేదు అంటూ ఉంటారు చూసారా, ఏం చేసినా నాకు విజయం పొందలేకపోతున్నానండి, ఎంత అయినా అవ్వట్లేదు అంటుంటారు చూసారు.
అవును సార్.
అలాంటి వారి కోసం ఈ విజయ ఏకాదశి గుర్తుపెట్టుకోండి. అలాగే దీంతో పాటు మీరు పిడికెడు బెల్లము మరియు శనగపిండి, గోవులు తింటాయమ్మ శనగపిండి, ఈ రెండింటిని తినిపించినట్లయితే కూడా గోవులకి విజయ ఏకాదశి రోజు మంచి ఫలితం ఉంటుంది.
అవునా
ఇక మీకు తెలిసిందే, ఏకాదశి అంటేనే కాస్త ఉపవాసము, అభిషేకం అయితే అభిషేకము, విష్ణు సహస్రనామం అయితే విష్ణు సహస్రనామ శ్రవణం, ఇవన్నీ చేయాలి. మీకు తెలిసిన విషయం, అది మనం రెగ్యులర్గా చెప్పుకుంటున్నాం.
చెప్తున్నాను.
అయితే ఈసారి ఉన్న స్పెషాలిటీ ఏమిటి అంటే ప్రత్యేకంగా బెల్లము శనగపిండితో చేసిన పదార్థాలని గోవుకు తినిపించడం కానీ, నలుగురికి పంచడం కానీ, దాని ద్వారా ఏదైనా స్వీట్ చేసి, కొంతమంది స్వీట్ కూడా తయారు చేస్తారు. మనకి బెల్లం పానకంతో తయారు చేసినటువంటి మైసూర్ పాకు లాంటిది కూడా చేస్తుంటారు శనగపిండితో కలిపి.
అవును సార్.
అలాంటిది కలిపి ప్రత్యేకంగా చిన్నపిల్లలకి తినిపించాలి. అంటే చిన్నపిల్లలకి ఇవ్వాలి, బలం కూడా ఆ పదార్థాలు కూడా ఇబ్బంది ఉండదు. లేదు చిన్నపిల్లలు లేరు మీకు దగ్గరలో, ఏదైనా ఆలయానికి తీసుకెళ్ళి స్వామివారి దగ్గర ఆ ఉండల్ని తీసుకెళ్ళి నైవేద్యంగా పెట్టించి వాటిని అందరికీ ప్రసాదంగా పనిచేసినట్లయితే కూడా దోషం అనేటువంటిది వీళ్ళకి తొలగిపోవడం, విజయం సిద్ధించడం అనేటువంటిది లభిస్తుంది. అది
విష్ణు సహస్రనామం ప్రత్యేకించి ప్రతి ఏకాదశికి ఖచ్చితంగా చేసేవాళ్ళు ఉంటారు, ప్రతి నిత్యం చేసుకునే వాళ్ళు ఉంటారు.
ఖచ్చితంగా చేస్తూ ఉంటాం. అవునవును అవును
అయితే విష్ణు సహస్రనామం చదివినంత మాత్రాన్నే బుధుడు బలోపేతం అవుతాడు అని చెప్తూ ఉంటారు.
అవును
రేపు బుధవారమే రాబోతోంది ఏకాదశి. సో విశేషంగా ఎలా చేసుకోమంటారు సార్?
అవును నిజమే. ఒకటేనమ్మా, ఎప్పుడు కూడా మీరు గమనించినట్లయితే బుధగ్రహం వీక్ అయిన వాళ్ళకి కమ్యూనికేషన్స్ విషయంలో కూడా ఇబ్బంది ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
ప్రతిదానికి వణికిపోతుంటారు, భయపడుతుంటారు, నర్వస్ ప్రాబ్లమ్స్ వస్తాయి బుధుడు వీక్గా ఉన్న వాళ్ళకి. మాట సరిగ్గా అంటే మాట మాట్లాడలేకపోవడం కాదు, ఏ సందర్భానికి ఎటువంటి మాట మాట్లాడాలో అర్థం కాదు.
తడబాటు,
ఎందుకంటే బుద్ధికారకుడు వాక్కుకారకుడు కదా ఉంటుంది.
తొట్టుపాటు ఉంటుంది.
మీరు గమనించినట్లయితే అంటే ఈ బుధుడికి బుధవారానికి విష్ణు సహస్రనామానికి లింక్ మీరు కనుక కరెక్ట్గా అర్థం చేసుకుంటే, ఎవరైతే వాళ్ళు అలా మాట్లాడుతున్నారో వాళ్ళని కనుక మీరు ఈ విష్ణు సహస్రనామాలు కొన్ని రోజులు కంటిన్యూస్గా వినిపించిన తర్వాత వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు చక్కగా మాట్లాడగలుగుతారు.
సార్.
అలాంటిది మీరు అన్నట్టుగా బుధవారం నాడు వచ్చినటువంటి విష్ణు, అదే మన ఏకాదశి, విష్ణువుకి ప్రీతికరమైనటువంటి ఏకాదశి వచ్చింది కాబట్టి ఆ రోజు కనుక కంటిన్యూ వీలైనన్ని సార్లు కనుక విష్ణు సహస్రనామాలు వింటూ ఉంటే, నేనేం చెప్తానంటే మీరు ప్రత్యేకంగా వినమని కాదండి, ఇంట్లో అలా కంటిన్యూ పెట్టేసండి, మీ పనులు మీరు చేసుకుంటూ ఉండండి.
ప్లే అలా వద్దని గొడవ కదా సార్, బయట యూట్యూబ్లో ప్లే చేయొద్దు, వినొద్దు.
అయ్యో మరి ఎలా వస్తుంది?
అదే కదా,
ఇప్పుడు ఒక వ్యక్తి నేర్చుకోవాలి, ఎలా వస్తుంది?
ఎలా వస్తుంది మరి?
లేదు లేదు, తప్పేం కాదు. గాయత్రి మంత్రాన్ని అలా ప్లే చేయకూడదు.
వినొచ్చా సార్?
ఇప్పుడు కొంతమంది పెడుతూ ఉంటారు గాయత్రి, తప్పది. విష్ణు సహస్రనామాలు వినొచ్చు, తప్పేం కాదు.
వినొచ్చా సార్?
నామములమ్మా అవి, నామాలకి తప్పేం లేదు. లలిత కానీ విష్ణువు కానీ ఖచ్చితంగా ప్లే చేయొచ్చు.
Right sir. So అలా కంటిన్యూస్గా.
దానివల్ల ఎవ్వరికి కానీ ఎటువంటి దోషము లేదు.
ఓకే ఓకే.
ఇది గుర్తుపెట్టుకోండి.
సో కంటిన్యూస్గా అలా ప్లే చేస్తూ ఆ రోజంతా వినే ప్రయత్నం చేయాలి.
చేయొచ్చు. ఇప్పుడు మనకు టెంపుల్స్ లోపల పూజలు జరుగుతుంటాయి, మైక్లో పెట్టి అంటూ ఉంటారు, మంత్రాలు వినిపిస్తుంటాయి.
మంత్రాలు వినపడుతూ ఉంటాయి.
మరి తప్ప?
తప్పు కాదు కదా,
మరి 10 మంది కూర్చున్నప్పుడు ఒక హోమం జరుగుతుంటుంది అంటూ ఉంటారు బయటికి, తప్ప చెప్పండి? ఏదైనా సరే ఇప్పుడు తప్పు ఎప్పుడు అంటే అపశబ్దం పలికితే తప్పు.
తప్పు వింటే కూడా తప్పే కదా.
అందులో మీరు తప్పు వింటే ఎందుకు తప్పు అవుద్దమ్మా?
మరి వేదం ఎలా వినపడింది కదా ఫస్ట్
వేదం వినపడి తర్వాత వాళ్ళు మనకి నిక్షిప్తం చేశారు కదా, అందించారు కదా.
అందించారు.
వినడం తప్పు కాదు, గుర్తుపెట్టుకోండి. పలకడంలో దోషంగా పలికితే 100% తప్పే. వినడం తప్పు ఎందుకు అవుతుంది? <laughs> అదంతా మరి అతి చేదస్తాలు అవన్నీ.
<laughs>
<laughs>
డెఫినెట్లీ డెఫినెట్లీ. అయితే విష్ణు సహస్రనామం చదవటం అనేది ఎంతో కొంత దాని మీద సాధన చేయాలి.
అవును
చేసిన తర్వాత చక్కగా చూసుకుంటూ మీరు అన్నట్టుగా వింటూ నేర్చుకున్న వాళ్ళు ఉంటూ ఉంటారు.
అవునవును అవును.
మాకు రాదండి, మేము చదవలేకపోతున్నాం, చదువుకోలేదు మేము అనుకునే వాళ్ళకి ఆల్టర్నేటివ్ ఏంటి సార్?
వినడమే. విష్ణు సహస్రనామాలకు ఉన్న మరొక గొప్ప విషయం ఏంటంటే శ్రవణం ద్వారా ఎక్కువ ఫలితం ఉంటుంది పఠనం కంటే కూడా విష్ణు సహస్రనామాలకి.
ఓకే ఓకే.
అది
అయితే సార్ పరమాచార్య గారు చెప్పినట్టుగా ఒక విషయం మీద 18 సెకండ్లు మన మనసు ఒక దాని మీద మనం కేంద్రీకృతం చేయలేము.
అవునవును,
అసలు మనసు పరిగెట్టినంత వేగంగా ఏది పరిగెట్టగలదు?
పరిగెట్టదు.
సరే అది వినపడుతుంది కానీ వెంటనే ఒక 10-15 సెకండ్స్ తర్వాత డైవర్ట్ అయిపోతాం.
అవును
మేబీ ఫస్ట్ ఒక శుక్లాంబరధరం విష్ణు అన్నది వినపడుతుందేమో, తర్వాత ఇది వినటం మానేస్తుంది, ఏంద్రి వేరే దాని మీదకి వెళ్ళిపోతుంది కదా.
అవునవునవును.
ఎలా దాని మీద మనం కాన్సన్ట్రేట్ చేస్తూ వినొచ్చు సార్?
అందుకే మన వాళ్ళు ప్రత్యేకంగా ఛందస్సు కానీ దాన్ని ఏమంటారు, ఒక లయబద్ధంగా దాన్ని పాడుకోమంటుంటారు. నేను అందుకే ఏం చేస్తానంటే నేను కూడా మనసు ఎటు డైవర్ట్ అయిపోతుంది దాన్ని జపం చేసేటప్పుడు దాన్ని కూడా లయబద్ధంగా చేయడం అంటే మనకి ఆ రిథమిక్గా కనుక మనం చేస్తున్నాం అనుకోండి, దాని మీద కాన్సన్ట్రేషన్ అక్కడే ఉంటుంది.
అచ్చా, ఓకే.
ఇప్పుడు మీరు విష్ణు సహస్రనామాలు నార్మల్గా అనడానికి దాన్ని ఒక
చక్కగా
ఒక రిథమిక్గా అనడానికి చాలా తేడా ఉంటుంది చూడండి.
అవును.
అంటే మన కాన్సన్ట్రేషన్ దెబ్బతిన్నదు. అందుకే మన వాళ్ళు పలానా దీంట్లో మీరు పాడుకోండి విష్ణు సహస్రనామాల్ని, ఈ లలిత సహస్రనామాలు ఈ రకమైనటువంటి దీంట్లో ఈ రిథమిక్గా పాడుకోండి అని చెప్పారు. ఆ రిథమ్ కనుక మిస్ అవ్వకపోతే మనకి కాన్సన్ట్రేషన్ పోదు.
రైట్. ఒకవేళ మిస్ అవుతున్నా మళ్ళీ తీసుకొచ్చి కూర్చోబెట్టడం మనసుని చేయాలి కదా.
తప్పేం కాదు, చేయాలి చేయాలి.
అది సాధనతో.
అసలు మనసుని మాటి మాటికి మనసు చలించుకుంటూ వెళ్ళిపోతుంది, దాన్ని మళ్ళీ తీసుకొచ్చి కూర్చోబెట్టడమే సాధనలో ఒక భాగం.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
అంతేగాని అయ్యో వెళ్ళిపోతుంది కదా నా వల్ల కాదని కాదు. ఇప్పుడు సైకిల్ తొక్కుతూ ఉంటాం చిన్నప్పుడు, తొక్కి పడిపోతూ ఉంటాం.
పడిపోతుంది
పడిపోగా పడిపోగా ఒక్కొక్కసారి అలా అలా కుదిరి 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 టక్కని వాడు సైకిల్ తొక్కడం నేర్చేసుకుంటాడు.
వచ్చేస్తుంది.
అలాగే సాధన కూడా అలాంటిదే. మన మనసు వెళ్ళిపోతూ ఉంటుంది, మళ్ళీ తీసుకొచ్చి కూర్చోబెట్టాలి, వెళ్ళిపోతూ ఉంటుంది, తీసుకొచ్చి. ధ్యానంలో అలాగే ఉంటుంది. అలా కూర్చోబెట్టగా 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 ఎలా అయిపోతుందంటే ఒక్కోసారి మీరు చూసే ఉంటారు, ఇది మీరు వినే ఉంటారు, ఒక గొలుసు కట్టేసి ఒక ఏనుక్కి గొలుసును కట్టి కొన్ని రోజుల తర్వాత చిన్న దారం కట్టినా సరే అది అక్కడే ఉంటుంది, అంటే కట్టేసి ఉన్నాం అనే ఫీలింగ్తో.
<chuckles> ఫీలింగ్తో ఉంటుంది.
అంతే కదా, లొంగుతుంది, మావటి వాడికి లొంగుతుంది, అంత ఏనుగే లొంగింది, మన మనసు లొంగుతుంది.
అది అలా లొంగుతుంది.
ఇది మొదలు పెట్టడం అనేది చేయొచ్చు.
అవును,
విజయ ఏకాదశి చాలా అద్భుతమైనటువంటి రోజు కాబట్టి విజయం ఎవరికి వద్దనుకుంటారు, అందరికీ కావాలి విజయం, సక్సెస్ అందరికీ కావాలి.
అందరికీ కావాలి. అవును.
సో అందరూ చేసుకునేటటువంటి రోజు చాలా చక్కగా మాకు వివరించారు sir. Thank you so very much. నమస్తే.
శ్రీమాత్రే నమః.